ఢిల్లీలో బీజేపీ పార్టీ భారీ విజయం సాధించిన సందర్భంగా శనివారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో బీజేపీ పార్టీ మండల అధ్యక్షుడు పోలోజు సంతోష్ ఆధ్వర్యంలో మండల కేంద్రంలో బాణసంచా కాల్చి స్వీట్లు పంచి సంబరాలు జరుపుకున్నారు. దాదాపు 27 సంవత్సరాల తర్వాత ఢిల్లీ రాష్ట్రంలో మళ్లీ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడం సంతోషంగా ఉందని బీజేపీ నాయకులు పేర్కొన్నారు. ఢిల్లీ ప్రజలు అరవింద్ కేజ్రీవాల్ అవినీతి పాలనకు చరమగీతం పాడి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వాన్ని కోరుకున్నారని అన్నారు. తెలంగాణలో రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో రానున్నది బీజేపీ ప్రభుత్వమేనని సంతోష్ వివరించారు. బీజేపీ పార్టీని హక్కున చేర్చుకున్న ఢిల్లీ ప్రజలకు సంతోష్ ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి పొన్నం శ్రీనివాస్, మాజీ మండల అధ్యక్షులు అచ్చ రవీందర్, పీచుపల్లి తాజా మాజీ ఉప సర్పంచ్ బుద్ధర్తి మహేందర్ పటేల్, పన్యాల శ్రీధర్ రెడ్డి, కంది శంకర్ పటేల్, జేల శ్రీనివాస్, పెనుకుల సంపత్, లోకిని ఆంజనేయులు, బాలయ్య, పింగిలి రామ్రెడ్డి, శామకూర మోహన్ రెడ్డి, గందే చిరంజీవి, తులాయిల వెంకటేష్, శామకూర చంద్రశేఖర్ రెడ్డి, దొంత కర్ణాకర్, నక్క రాజేందర్ యాదవ్, బొమ్మగాని మధుగౌడ్, వెంకటస్వామి, ఆరేళ్ల శ్రీనివాస్, రజనీకాంత్, పెసరి హరీష్, సాయి, బీజేవైఎం నాయకులు బొల్లి రమేష్, సిద్దంకి అనిల్, పైసా అనిల్
మాతా కీ! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం! జై బీజేపీ! జై బీజేపీ!
भारत माता की! भारत माता की! బండి సంజయ్ అన్న నాయకత్వం! బండి సంజయ్ అన్న నాయకత్వం! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై జై శ్రీరామ్! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
మండల కేంద్రంలో చిగురుమామిడి మండల పార్టీ ఆధ్వర్యంలో బాణాసంచా పేల్చి స్వీట్లు పంపిణీ చేసుకుని సంబరాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఢిల్లీ ప్రజలు ఏదైతే అవినీతి పాలనకు చరమగీతం పాడి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో స్పష్టమైన మెజార్టీతోటి అవినీతి రహిత భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి పట్టం కట్టడం నిజంగా మేము అందరం కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాము. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు ఢిల్లీలో ఏ విధంగా అయితే జెండా ఎగరేసినామో, రేపు జరగబోయేటువంటి తెలంగాణలో గల్లీ గల్లీ ఎలక్షన్లో కూడా ఇదే రిజల్ట్ ఖచ్చితంగా రిపీట్ అవుతుందని చెప్పి ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాము. అదేవిధంగా పట్టభద్రులు టీచర్స్ ఎమ్మెల్సీలో అందరూ కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఓటేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం. భారత్ మాతాకి జై.
రాజధాని అయినటువంటి ఢిల్లీలో బీజేపీ జెండా ఎగరవేయడం జరిగింది. 27 సంవత్సరాల తర్వాత బీజేపీ జెండా ఇది దేశ రాజధానిలో మనం ఎగరవేసిన సందర్భంగా ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు పోలో సంతోష్ కుమార్ గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ సంబరాలు ఇది అందరినీ కూడా రేపు రానున్న రోజుల్లో కూడా ఈ విధంగా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎలక్షన్లకు ఇది ఒక బూస్ట్గా మాకు ఈ తెలంగాణలో యూజ్ అవుతుందని చెప్పేసి మేము ఆశాభావం వ్యక్తం చేయడం జరుగుతుంది. గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీకి అదేవిధంగా టీచర్స్ ఎమ్మెల్సీకి కూడా ఈ ఢిల్లీ ఎలక్షన్స్ అనేది కూడా తెలంగాణలో ప్రభావితం చేస్తుందని చెప్పేసి మేము అనుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా దేశమంతా కూడా మోడీ పరిపాలన కావాలని చెప్పేసి కోరుకోవడంలో ఢిల్లీలో ఈరోజు అధికారంలో రావడం అనేది దానికి ఒక నిదర్శనం అని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో వచ్చేసి స్వీట్లు పంచిపెట్టి బాణసంచ కాల్చి చాలా గొప్పగా వచ్చేసి ఈ సంబరాన్ని, ఈ వేడుకలను జరుపుకోవడం జరుగుతుంది. జై హింద్.
ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ అధికారంలో వచ్చినందుకు గాను నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ పూర్తి మెజారిటీతో వచ్చినందుకు చాలా గర్వంగా చిగురుమామిడి మండలంలో బస్టాండ్ ఆవరణలో బాణసంచా పేల్చి సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇంతకుముందు 27 సంవత్సరాల క్రితం మదన్ లాల్ ఖురానా ఉన్నప్పుడు ఉండే, తర్వాత ఏదైతే ఆప్ కేజ్రీవాల్ మేము అవినీతిని పారదోలుతామని చెప్పి వచ్చారో వాళ్ళు అవినీతిలో కూరుకుపోయింది. కాబట్టి ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రజలంతా చూసారు. గత 10 సంవత్సరాల నుండి ఎలాంటి అవినీతి లేకుండా దేశం కోసం ఎంత అహర్నిశలు కృషి చేస్తుండో చూసి ఢిల్లీ ప్రజలు వాటిని కూడా పక్కన పెట్టి ఇలా భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టారు. రేపు రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి మేము ఆ విశ్వాసం ఉంది. కనుక దాని మీద ఇవాళ చిగురుమామిడి బస్టాండ్లో సంబరాలు చేస్తూ స్వీట్ల పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం.